హాయ్ అండి, ఈరోజు మీకోసం రఘువరన్ స్టోరీ ఫైనల్ పార్ట్. మరి కథలోకి వెళ్తే ముగ్గురు కబుర్లు చెప్పుకుంటూ వంటగదిలో వంట చేస్తూ ఉన్నారు. ఏదో గుర్తొచ్చిందా అనలాగా నవీన ఇప్పుడే వస్తాను ఉండు అంటూ బెడ్రూమ్లోకి వెళ్ళింది. ఉష వంకాయలు కోసి పక్కనే ఉన్న ఉప్పు నీటిలో వేస్తుంది. రఘువరన్ ఉల్లిపాయలు బాండిలో వేపుతూ ఉష వైపు చూసి, మీ వారు కూడా వస్తే బాగుండేది కదా, రమ్మని చెప్పవలసింది మీ నవీన చెప్పలేదా అన్నాడు. అది నన్ను ఒక్కదాన్నే రమ్మంది, మా వారిని కూడా తీసుకురా అని చెప్తే ఎలాగైనా పట్టుపట్టి సెలవు పెట్టించి తీసుకువచ్చేదాన్ని. అవునా, బాలే మనిషి, మిమ్మల్ని ఒక్కటే రమ్మంటే ఏం బాగుంటుంది, మీ వారు కూడా వస్తే నాకు కూడా సరదాగా వంటలో హెల్ప్ చేసేవారు కదా. ఓ అయితే నేను ఒక్కదాన్నే రావటం మీకు నచ్చలేదా అన్నది. అయ్యో నచ్చకపోవడం కాదు, ఆయన కూడా వస్తే నాకు కూడా ఫ్రెండ్ పక్కన ఉంటే అదొక ధీమా, మీ ఆడవాళ్ల మధ్యలో నేను నలిగిపోకుండా కొంత భద్రంగా ఉంటానని అంతే అన్న నవ్వుతూ. ఇప్పుడు మేము మిమ్మల్ని ఏమని నలుపుతున్నాము, మీకు హెల్ప్ చేస్తున్నానుగా అన్నది ఆశ్చర్యంగా రఘువరన్ వైపు చూసి. చేస్తున్నారనుకో సరే, కానీ నలుగురం కలిసి ఏదైనా ఊరు వెళ్తే బాగుంటుంది. మీ ఫ్రెండ్ మీరు ఒక ఊరు ట్రిప్ ప్లాన్ చేయండి, రోజు ఇంట్లో ఉండి విసుగు వస్తుంది, అలా ఊరు మీద పడితే కొంచెం హ్యాపీగా ఉంటుంది. ఆ ప్రకృతి అందాలను చూస్తూ ఆ ప్రకృతితో ముద్దులు మురిపాలు చేస్తూ ఆహా ఏం హాయిలే హాలా అంటూ ఒక రాగం తీశాడు. మీరు భలే సరదా మనిషి అండి, నాకు చాలా నచ్చారు అన్నది. ఏంటే ఏం నచ్చారు, ఎవరు నచ్చారు అంటూ ఒక కొత్త చీర తీసుకుని వంటగదిలోకి వచ్చింది నవీన. ఏం నచ్చలేదేంటి, నేనే నచ్చానట అదే చెప్తుంది అన్నారు రఘువరన్. ఉషకి వెంటనే గుండె జల్లుమంది. ఏంటి భయం లేకుండా ఇలా చెప్పేశాడు అని తడబడుతూ, అబ్బే ఏం లేదే, మీ ఆయన ఏదో పాట పాడితే చాలా బాగా పాడుతున్నారు అన్నానంతే అన్నది. ఆయనంతే పెదవుల మీద ఉంటాయి పాటలన్నీ. ఇదిగో నేను ఈ కొత్త చీర తీసుకున్నాను, ఒకసారి చూడు ఎలా ఉందో అంటూ ఉషకు చీర చూపించింది. నీ చీరల ప్రదర్శన ఇలా వంటగదిలో పెడితే ఎలా, వెళ్ళి బెడ్రూమ్లో చూసుకుని మురిసిపోండి అంటూ ఓ గసురు గరిసాడు. అబ్బో ఇంతలోనే అంత కోపం ఎందుకు, ఏదో మీరిక్కడ కంపెనీగా తోడుగా ఉండమన్నారని నేను పని ఆపుకొని వెళ్ళి చీర తీసుకువచ్చి వచ్చి చూపిస్తున్నాను. వద్దంటే హాయిగా బెడ్రూమ్లో ఏసీ వేసుకొని కూర్చొని నా చీరలను చూపిస్తాను, వస్తానంటూ ఉషని బరాబరా చేయి పట్టుకుని లాక్కెళ్ళిపోయింది. వెళ్తూ వెనక్కి తిరిగి చూసి, వంట అయిపోయాక మీరు కూడా వచ్చేయండి, చల్లగా కొంచెం సేపు రిలాక్స్ అవుదురు అన్నది ఆర్డర్ వేసినట్లు.
చిత్తం మేడం వస్తాం చస్తామా అంటూ గరిటె తిప్పటం మొదలుపెట్టాడు. ఏంటే ఆ మాటలు, ఎవరైనా అనుకుంటారేమో అన్నది ఉష. ఏమీ అనుకోలే, నువ్వు కంగారు పడకు. రా, నేను కొత్తగా ఈ మధ్య చాలా చీరలు తీసుకున్నాను. వాటికి మ్యాచింగ్ బ్లౌజులకి డిజైన్ వర్క్ చేయించాను. వాటి కోసం అని కొన్ని పూసలు దండలు కూడా మ్యాచింగ్ కలర్స్ తీసుకున్నాను. అవన్నీ చూపించాలంటూ ఏసీ ఆన్ చేసి బెడ్రూమ్ తలుపు వేసింది. రఘువరన్ని అక్కడ వదిలేసి రావటం ఉషకి నచ్చలేదు. తనతో పాటు అక్కడే ఉంటే బాగుండు అనిపించింది. నవీన ఈ చీరలన్నీ చూపించే వరకు వదిలేటట్లు లేదు. ఎందుకో రఘువరంతో ఉండటం ఆమెకు చాలా సరదాగా ఇష్టంగా అనిపిస్తుంది. నవీన చూపించిన చీరలన్నీ ఆసక్తిగా చూస్తుంది. అందులో ఒక చీర గ్రీన్ కలర్ది చూపించి దానికి మ్యాచింగ్ పూసల దండ, డిజైనర్ బ్లౌజ్ చూపిస్తూ, ఇవన్నీ మా ఆయన సెట్ చేశారు తెలుసా, తన గ్రీన్ అంటే చాలా ఇష్టం, అందుకోసమని ఈ సెట్ మొత్తం దగ్గరుండి తనే సెలెక్ట్ చేశారు అంటూ చూపించింది. ఉష చీరను పట్టుకొని చూస్తూ, చాలా బాగుంది, చాలా బాగా సెలెక్ట్ చేశారు, నాకు ఈ చీర బాగా నచ్చింది, నేను ఒకసారి కట్టుకుంటాను ఇస్తావా అన్నది. వెంటనే ఉష చేతిలో ఉన్న చీరను తీసుకుని, చిన్నప్పుడు మనిద్దరం డ్రెస్సులు ఒకరికొకరు మార్చుకున్న విషయం నాకు ఇంకా గుర్తుంది, కానీ ఇప్పుడు అలా బట్టలు మార్చుకోవడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే చిన్నప్పుడు విషయం వేరు, ఇప్పుడు విషయం వేరు. ఇది మా ఆయన చాలా ప్రేమగా నాకు ఇచ్చిన కానుక, మా ఆయన్ని ఇచ్చేయమన్నట్లుంది నీ మాట అన్నది నవ్వుతూ. నవీన సడన్ గా మాటనేసరికి ఉషకేం తోచలేక, అయ్యో అలా కాదే, చిన్నప్పుడు విషయం గుర్తుండే నేను అలా అడిగాను, అంతేగాని మీ ఆయన కొనిచ్చిన చీర తీసుకోవాలని కాదు అన్నది మొహమాటంగా. నవీన చీర దగ్గరగా పట్టుకొని తీరా చూసి ఉషకి జల్సాగా అనిపించింది. అయినా అదేంటి నా ఆలోచన అలా ఉంది, నవీన భర్త తనకు చీర కొనిస్తే నేను అడగటమేంటి అనుకుంది మనసులో. వంట ఎంతవరకు వచ్చిందో ఒకసారి పోయి చూసి రాకూడదా అన్నది ఉష. ఆయన సంగతి నీకు తెలియదు, వంట కంప్లీట్ చేసి ఇప్పుడు హాల్లో సోఫా మీద కూర్చొని దర్జాగా టీపాయ్ మీద కాళ్ళు పెట్టుకుని సెల్ ఫోన్లో రొమాంటిక్ సాంగ్స్ చూస్తూ ఉంటారు, కావాలంటే వెళ్ళి చూసిరా అన్నది. ఉష అవునా అంటూ మంచం దిగి చిన్నగా తలుపు తీసి చూసింది. నిజంగా నవీన ఏ విధంగా అయితే చెప్పిందో రఘువరన్ అదే విధంగా సోఫాలో కూర్చుని టీపాయ్ మీద కాళ్ళు పెట్టుకుని ఫోన్ చూస్తూ కూర్చున్నాడు. నిజమేనే నువ్వు చెప్పింది, నువ్వు చెప్పినట్లు చేస్తున్నాడు అన్నది ఉష లోపలికి వచ్చి పిల్లిలాగా చెవులో గుసగుసలాడుతూ. మరి ఏమనుకున్నావు మా ఆయనంటే, ఆయన ఏ క్షణాలు ఏం చేస్తాడు, ఎలా ఉంటాడు, ఆయన ప్రతి కదలిక నాకు తెలుసు అన్నది గర్వంగా నవీన. ఇప్పుడు చూడు గట్టిగా ఒక కేక వేస్తారన్నది. అన్నట్లుగా 2 నిమిషాల్లో భోజనాలు రెడీ, వచ్చేదేమైనా ఉందా, ఇంకా మీ చీరల సింగారాలు అవ్వలేదా, ఆకలి బాబోయ్ ఆకలి అంటూ బయట నుండి అరుస్తున్నారు. నేను చెప్పానా అన్నది. ఉష వెంటనే నవ్వుతూ, నిజమే నువ్వు చెప్పినట్లే జరుగుతుంది, ఇద్దరు చకచక చీరలు, పూసల దండలు, నగలు అన్ని బీరువాలు సర్దేసి బయటకొచ్చారు. అదేంటి వంట చేయటం వరకేనా, వడ్డించడం లేదా అన్నది దబాయిస్తూ. మహారాణి గారి ఆజ్ఞ, వడ్డిస్తాం మేడం, వచ్చి కూర్చోండి అన్నాడు. ఉష మొహమాటంగా వద్దులేండి నేను తీసుకువస్తానంటూ వంటగదిలోకి వెళ్ళి వండిన గిన్నెలన్నీ తీసుకువచ్చి టేబుల్ మీద పెట్టింది. చూసావా పెళ్ళామంటే ఇలా ఉండాలి, ఎంత సహాయం చేస్తుందో చూడు అన్నది ఉష వైపు చూపిస్తూ. ఆ బాగుందే, కొత్త కాబట్టి ఇలా నీకు సహాయం చేస్తుంది, అదే వాళ్ళ ఆయనకు చెయ్యమని చెప్పండి అన్నది కళ్ళగరేస్తూ. పెళ్ళామంటే అలా ఉండాలి అనగానే ఉషకు ఒక్కసారిగా ఒళ్ళంతా పులకరించింది. రఘువరన్ నోట్లోంచి ఉషని పెళ్ళామని పిలిచాడు అని సంబరపడిపోతుంది. ముగ్గురు భోజనాలు చేసి కార్డ్స్ ఆడుకుంటూ మీ వారికి ఒకసారి మళ్ళీ ఫోన్ చేసి ఇక్కడికి రమ్మనండి అన్నారు రఘువరన్. సరే చేస్తాను అని ఉష ఫోన్ తీసి వాళ్ళ ఆయనకు ఫోన్ చేసింది. నేను కొంచెం బిజీగా ఉన్నాను, ఇప్పుడైతే రాలేను, ఒక గంటలో రాగలుగుతాను, ఉంటే అక్కడే ఉండు, నేను అక్కడికి వచ్చి పికప్ చేసుకుంటాను అని చెప్పాడు. హమ్మయ్య గంటలో అయినా వస్తా అన్నాడు. అదే 10,000 అనుకొని ఓ గంటలో వస్తారటండి అని చెప్పింది. రాని రాని మీ ఆయన రాని కడిగేస్తానన్నాడు కార్డ్స్ పంచుతూ. ఆ మీరు కడిగేసేదేంటి, ఏమంటున్నారు అన్నది నవీన. పెళ్ళాన్ని ఇలా వదిలేసి ఆయన ఆఫీసు పనులను తిరిగితే ఎట్లాగా, అదే అడుగుతానన్నాడు. తన మనసులో మాట ఏదో రఘువరన్ తెలిసినట్లు అలా అన్నాడేంటి అని ఆశ్చర్యంగా చూసింది రఘువరన్ వైపు. ముగ్గురు కార్డ్స్ ఆడుకుంటూ కూర్చున్నారు. చూస్తుండగానే సమయం 6 గంటలు అయిపోయింది. ఉష భర్త ఇంకా రాలేదు. ఆట మధ్యలో రఘువరన్ వేస్తున్న జోక్సు, తొండి ఆటలు, చిలిపి కబుర్లు, భార్యాభర్తల సరస సంభాషణల మధ్యలో అలకలు తనకే ఎంతో నచ్చాయి. తన భర్త కూడా తనతో అలా సరదాగా ఉంటే ఎంతో బాగుంటుంది కదా అనుకుంది. రఘువరన్ ఇక ఆట క్లోజ్ చేసి, ఇక నాకు బోరు కొడుతుంది, పొద్దున్నుంచి మీ ఇద్దరి ముఖాలు చూసి చూసి అలసిపోయాను, నేను అలా బయటికి వెళ్ళి వస్తాను అంటూ పైకి లేచాడు. నవీన వెంటనే ముఖం ముడుచుకొని, మా మొహం చూసి అలసిపోయారా మీరా అన్నది. ఏ డౌట్ వచ్చిందా, ఒక అరగంట అలా రిలాక్స్ అయ్యి వస్తాను అంటూ నవీన మాటలు వినిపించుకోకుండా బయటికి వెళ్ళిపోయాడు. నవీన వెంటనే ఉషను చూసి నవ్వుతూ, ఆయన అంతేనే, ఎప్పుడూ ఎలా ఉంటారు అసలు అర్థం కారు, ఇప్పుడు మన ముఖాలు చూసి విసుగు వచ్చిందని బయటకు వెళ్ళిపోయాడా, చూడు అరగంటలో తిరిగి వచ్చి నిన్ను చాలా మిస్ అవుతున్నాను నవీన అంటాడు. మీ ఇద్దరిని చూస్తుంటే చాలా ముచ్చటగా ఉంది నవీన, నీకు దేవుడు మంచి భర్తనిచ్చాడు అన్నది ఉష. అవును ఉష నిజమే, దేవుడికి ఎంతో మంచి పూజ చేసి ఉంటాను, అందుకే ఇలాంటి భర్తనిచ్చాడు. మా ఆయన అల్లరివాడే కాదు, చాలా చిలిపివాడు కూడా తెలుసా అన్నది శ్రీవారి ముచ్చట్లు చెప్పాలని కోరికతో.
అవునా చెప్పు, మీ శ్రీవారి ముచ్చట్లు నాకు వినాలని ఉన్నది అన్నది ఉష. ఉండు, తినడానికి ఏమైనా స్నాక్స్ తీసుకువస్తాను అని వంటగదిలోకి వెళ్ళి కాఫీ పెట్టి ప్లేట్ నిండా జంతికలు వేసుకుని తీసుకువచ్చింది. ఇద్దరు మంచం మీద కూర్చొని జంతికలు తింటూ కాఫీ తాగుతూ ఉన్నారు. చెప్పవే, నాకు చాలా సరదాగా ఉంది, ఏంటి సంగతి అంటూ కన్ను కొట్టి అడిగింది ఉష. నవీన వెంటనే సిగ్గుపడిపోతూ, ఏముంటుంది, నీకు విషయం తెలుసా? అసలు మా ఆయన ఆ విషయంలో రాసికుడు. సరసాలు ఆడడంలో అతను కింగ్. చాలాసేపు కావాలంటాడు, మంచి మూడ్లోకి తీసుకువస్తాడు. నాకు చాలు అనిపించే వరకు మా ఆయన చేస్తూనే ఉంటాడు. మా మొదటి రాత్రి ఏం జరిగిందో తెలుసా అన్నది నవీన. నవీన మాటలకి ఉష కళ్ళ ముందు వాళ్ళిద్దరు కనిపిస్తున్నారు. హా చెప్పు చెప్పు అన్నది ఉష. నవీనాకి సిగ్గు ముంచుకొచ్చేసింది. బయట డోర్బెల్ మోగిన శబ్దం. నవీన వెళ్ళి తలుపు తీసింది. రఘువరన్ తినడానికి బజ్జీలు, పునుగులు, వడలు తీసుకువచ్చాడు. అబ్బా అప్పుడే వచ్చేసారా, ఇంకొంచెం ఆలస్యంగా రావచ్చు కదా అన్న చేతిలో ఉన్న క్యారీ బ్యాగుల్ని తీసుకుంటూ. ఆ నేను మీకేం అడ్డు వచ్చాను, నేనేమీ మీ గదిలోకి రాను, నాకు చాలా ఆఫీస్ వర్క్ ఉంది, నేను నా బెడ్రూమ్లో వెళ్ళి వర్క్ చేసుకోవాలి అని తెచ్చిన క్యారీ బ్యాగులు చేతిలోకి తీసుకుని వంటగదిలోకి వెళ్ళి తనకు కావాల్సినవి ప్లేట్లో పెట్టుకుని తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. నవీన అలాగే చూస్తూ, సరే మీ ఇష్టం, మేం చెప్పుకోవాల్సిన కబుర్లు ఇంకా మిగిలి ఉన్నాయి అని తన గదిలోకి వెళ్ళి తలుపు వేసేసింది. అబ్బో ఈ ఆడవాళ్ళకి ఎంతసేపు కూర్చొని కబుర్లు చెప్పుకున్నా తరగవు అనుకుని తన రూమ్లోకి వెళ్ళిపోయి ఆఫీస్ వర్క్ చేసుకోవటం మొదలుపెట్టాడు. అదేంటి నవీన, మనతో పాటు కూర్చోమని చెప్పవచ్చు కదా, అలా పంపించేశావేంటి అన్నది ఉష. మన కబుర్లు ఆయనకెందుకులే ఉషా, అసలే ఇలాంటి టాపిక్ అంటే చాలా కష్టం, ఎక్కర్లేని కబుర్లన్నీ తన్నుకొస్తున్నాయి, ఆయన మనకు అడ్డమంటూ ఏదో రహస్యం చెప్పినట్లుగా చెప్పింది. సరే సరే, మధ్యలో మంచి టాపిక్లో వదిలేసి వెళ్ళిపోయావు చెప్పు అన్నది ఉష ప్లేట్లో ఉన్న బజ్జీని తీసుకుంటూ. హా ఇప్పుడు చెప్పవే, మొదటి రాత్రి ఏం జరిగింది, ఏదో చెప్పబోతూ మధ్యలో ఆపేశావు అన్నది మళ్ళీ. ఆ మొదటి రాత్రి గురించి చెప్తున్నాను కదా, మొదటి రాత్రి ఏముంది, అందరిలాగే జరిగింది అన్నది కొంచెం తడబడుతూ. అందరిలాగే జరగటం ఏంటే, అందరికి మొదటి రాత్రి సరిగా జరగదు కదా, నాకైతే అసలు కాలేదు అన్నది. మాకు అలాంటి ఇబ్బంది ఏం లేదులేవే, ఎందుకంటే మా ఇద్దరికి ముందు నుంచే పరిచయం ఉంది కదా, అందుకే మొదటి రాత్రి ఎలాంటి ఇబ్బంది కలగలేదు అంటూ ఆపేసింది. ఎందుకో ఆ విషయం ఇప్పుడు చెప్పాలనిపించడం లేదు. ఇందాక ఫ్లోలో అయితే అన్ని పూసగుచ్చినట్టు చెప్పేదేమో, మధ్యలో గ్యాప్ వచ్చేసరికి ఆమెకు చెప్పాలని అనిపించలేదు.
అయ్యో, మధ్యలో మీ ఆయన పానకంలో పుడకలాగా వచ్చి మంచి టాపిక్ ఆపేశాడు. అయినా దేనికైనా పెట్టి పుట్టాలి. నువ్వు చాలా అదృష్టవంతురాలు నవీనా, నేను అర్థం చేసుకుంటూ సుఖపెట్టే భర్త దొరికాడు. నీలాంటి అదృష్టం ఎంతమందికి ఉంటుంది చెప్పు అన్నది ఉష. నవీనాకి భర్తను ఎవరైనా పొగిడితే చాలా ఇష్టం. ఇంకా భర్త గురించి చెప్తూనే ఉంటుంది. అవును, నేను చాలా అదృష్టవంతురాల్ని అంటూ మళ్ళీ మొదలుపెట్టింది. పెళ్ళైన దగ్గర నుంచి అతను నా స్నేహితుడు, భర్త, అన్నీ. అందుకే మా ఇద్దరి మధ్య బంధం అలా పెనవేసుకుపోయింది. తను కూడా నాతో అన్నీ చెబుతాడు. మా మధ్య ఇప్పటి వరకు అభిప్రాయ భేదాలు కలగలేదు. తన కోపం వచ్చి గొడవ పడినా నేను సైలెంట్ అయిపోతాను. నాకు ఏదైనా కోపం వచ్చి నేను గట్టిగా అరిచినా అతనేం మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోతాడు. కొంచెం సేపట్లో ఇద్దరం మళ్ళీ మామూలు అయిపోతాము. అసలు మా ఇద్దరి మధ్య గొడవ జరిగిందని ఆలోచన కూడా మాకు రాదు. మళ్ళీ మామూలుగా మాట్లాడేసుకుంటాం. అందుకే ఇప్పటి వరకు మా మధ్య ఇలాంటి గొడవలు జరగలేదు. భార్య భర్తలు అన్నాక చిన్న చిన్న గొడవలు అవి సహజంగా జరుగుతూనే ఉంటాయి. అందుకే రఘువరన్ అంటే చాలా ఇష్టం. అతన్ని వదిలి కొంచెం సేపు కూడా ఉండలేను అనేది భర్త గురించి మురిపంగా చెబుతూ. అదేనే అంటున్నాను, మీ ఆయనంటే నీకు చాలా ఇష్టమని. ఇప్పటి వరకు నేను చెప్పింది కూడా మళ్ళీ అదే తిరిగి నువ్వు నాకు చెప్తున్నావు అన్నది ఉష. సరేలే, ఇంకో బజ్జి తీసుకో, మీ శ్రీవారి ముచ్చట్లు ఏమిటి చెప్పు అన్నది నవీన. ఏముంది, తెల్లవారటం, ఆయన పనికి వెళ్ళటం, మళ్ళీ రాత్రి రావటం, నిద్రపోవటం, అంతే తప్ప మా మధ్య ఎలాంటి అనుబంధం లేదు. ఏదో కాలంతో పాటు నడుస్తూ వెళ్తున్నాం. చెప్పుకోవటానికి ఒక చిన్న స్వీట్ మెమరీ కూడా లేదు అన్నది ఉష దిగులుగా. సరే, ఆయన వచ్చే టైం అయింది, ఇక్కడికి రాడేమో, నేను ఇంటికి వెళ్తున్నాను అన్నది ఉష. ఒక్కదానివి ఎలా వెళ్తావు, ఉండు, ఆయన దింపుతాడు అంటూ తలుపు తీసి రఘువరన్ దగ్గరకు వెళ్ళి కొంచెం దింపేసి రండి అన్నది. అదేమిటి, వాళ్ళ ఆయన వస్తాడన్నది కదా, నేను ఇప్పుడు దింపటమేంటి, నాకు చాలా పని ఉంది, నువ్వు వెళ్ళి రాపో అన్నాడు బైక్కి సంధిస్తూ. ప్లీజ్ వెళ్ళరా, నీ మాటలు చెప్పి చెప్పి అలసిపోయాను. మీరు వచ్చేలోపు మీకు నాకు మంచి టీ రెడీ చేస్తాను, వెళ్ళి రండి పక్కనేగా అన్నది. చేసేదేమీ లేక పైకి లేచి, రండి ఉషా మేడం, మిమ్మల్ని మీ ఇంటి దగ్గర దింపమని ఆర్డర్ వేశారు, రండి అంటూ కాళ్ళు ఈడ్చుకుంటూ బయటకు నడిచాడు. అయ్యో, మీకు ఇబ్బంది అయితే వద్దులేండి, నడిచి వెళ్ళిపోతాను, పక్కనే కదా, ఎందుకు మీరు అంత బాధపడుతూ రావటం అన్నది ఉష. అమ్మా తల్లి, ఇంకో మాట మాట్లాడితే వచ్చి గోల పెట్టేస్తుంది, రా తీసుకెళ్తాను అన్నాడు విసుగ్గా. ఆ మాట ఉషకి నవ్వొచ్చి బండి వెనక కూర్చుంది.
రఘువరన్ బండి స్టార్ట్ చేశాడు. ఒక కిక్కు బండి జరకిచ్చి ముందుకు దూకింది. ఉష అదిరిపాటుగా రఘువరన్ మీద పడింది. వెంటనే ఆమె చేతులు అతని నడుమును చుట్టేశాయి. ఆమె శరీరం మొత్తం అతని మీద వాలిపోయింది. సరిగ్గా గట్టిగా పట్టుకుని కూర్చోండి అన్నారు రఘువరన్. రఘువరన్లో ఎలాంటి చలనము లేదు. కాని ఉష అతని స్పర్శకి మైమర్చిపోయింది. తనువు అంతా పులకరించింది. ఇది రెండోసారి అండి ఇలా మీద పడ్డం, సరిగ్గా బండి మీద కూర్చోలేరా అన్నాడు మళ్ళీ కోపంగా. గట్టిగా పట్టుకున్నారా, వెళ్దామా అని తల వెనక్కి తిప్పి చూసి తడబడుతూ ఆ అన్నది ఉష. రఘువరన్ వెనకాల కూర్చుంది కానీ ఆ మనసంతా ఎటో వెళ్ళిపోతుంది. ఈసారి రఘుని లోపలికి రండి అని కనీసం మాటైనా అనకుండా నడుచుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఏంటండి కనీసం thanks కూడా చెప్పరా అంటూ పిలిచారు రఘువరన్. వెనక్కి తిరిగి చూసి లోపలికి వెళ్ళి తలుపు వేసుకుంది. ఉష ఎందుకు ఇలా వెళ్ళింది అనుకుని ఆశ్చర్యం ముఖంలో వ్యక్తం చేసుకుంటూ వెనుతిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. 2 రోజుల తర్వాత ఉష ఒక స్థిరమైన నిర్ణయం తీసుకున్న దానిలాగా నవీన దగ్గరికి వచ్చింది. నవీన ఉషను చూడగానే, ఏంటే ఇన్ని రోజులు ఏమైపోయావు, కనీసం ఫోన్ కూడా చేయలేదు. ఈ రోజు నీ దగ్గరకు నేనే వద్దామనుకున్నాను, అంతలోనే నువ్వు వచ్చావు. సమ్మర్ కదా, కాటన్ చీరలు కొనుక్కోవడానికి వెళ్దామా అన్నది. నవీన గలగల మాట్లాడుతున్న ఉష మౌనంగా ఉంది. ఏం మాట్లాడలేదు. ఏమిటి ఉష అలా ఉన్నావు, ఏమైంది అన్నది. ఉష మనసు అగ్నిపర్వతంలాగా బరువెక్కిపోతుంది. ఎలాగైనా నవీనాకి విషయం చెప్పాలనుకుంది. రఘువరన్తో మాట్లాడితే బాగోదు అని డైరెక్ట్గా నవీనాని అడగాలని నిర్ణయించుకుని ఇంటికి వచ్చింది. కానీ ప్రాణ స్నేహితురాలికి ఆ విషయం ఎలా చెప్పాలో అర్థం కాక 2 రోజుల నుంచి మదన పడుతూ ఉంది. ఏంటి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అంటూ భుజం మీద ఒకటి వేసింది నవీన. అబ్బే ఏం లేదు నవీన, నిన్ను ముఖ్యమైన విషయం అడగాలి, అందుకే అది ఎలా అడగాలో అర్థం కావటం లేదు అన్నది తడబడిన స్వరంతో. ఏమిటి కొత్తగా అడుగుతున్నావు? ఏం అడగాలనుకున్నా మొహమాటం లేకుండా అడుగుతావు కదా, ఏంటి కొత్తగా అన్నది నవీన ఆశ్చర్యంగా చూస్తూ. ఉషకి ఏం చెప్పాలో అర్థం కావటం లేదు. అదేనే మీ ఇద్దరు ప్రేమను చూసి నాకు రఘు అంటే ఇష్టం కలిగింది. నువ్వు రఘు గురించి చెప్పే మాటలు, అతని మీద చూపిస్తున్న ప్రేమ చూసి నాకు తనంటే ఇష్టం కలిగేలా చేశాయి. అందుకే సిగ్గు విడిచి అడుగుతున్నా, రఘు సాంగత్యం నాకు కావాలి. ఒకసారి అతని ప్రేమని నేను చూడాలి, అనుభవించాలి అని ఉంది. దానికి నీ పర్మిషన్ కావాలి అన్నది ఉష. నవీన ఏం మాట్లాడలేదలా మౌనంగా చూస్తూ ఉండిపోయింది. సడన్గా ఉష అలా అడిగేసరికి ఏం చెప్పాలో అర్థం కావటం లేదు. ఉషాకి సరదాగా భార్యాభర్తల మధ్య జరుగుతున్న విషయాలు చెబుతున్నాను అనుకుంది. కానీ ఉష మనసులో ఆశలు కలుగుతాయని ఊహించలేదు. భార్యాభర్తల మధ్య జరిగే విషయాలను మూడో వ్యక్తికి తెలియకూడదంటారు, అందుకేనేమో.
ఉష ఎందుకిలా ప్రవర్తించిందో అర్థం కాలేదు. సరే అని ఒక స్థిరమైన నిర్ణయానికి వచ్చిన దానిలా, సరే ఉష, రేపు నేను ఒక్కదాన్నే షాప్కి వెళ్తాను, రఘు ఇంట్లోనే ఉంటాడు అన్నది. నవీన ఇంత త్వరగా ఒప్పుకుంటుందని అస్సలు ఊహించలేదు. నవీన ఏడ్చి గొడవ పెడుతుందేమో అనుకుంది. కానీ చిన్నప్పుడు ఉష ఏదడిగినా ఇవ్వటం నవీనకు అలవాటు. ఆ అలవాటే ఇప్పుడు కొనసాగుతుందేమో అని ఒక పాచిక వేసింది. నవీన ఒప్పుకున్నందుకు చాలా సంబరపడిపోయింది. ఆనందంతోనే ఇంటికి వెళ్ళింది. మరుసటి రోజు ఇంట్లో పని అంతా హడావిడిగా చేసేసుకుంది. ఏమిటి ఈరోజు రాణిగారు అప్పుడే పని మొదలుపెట్టారు అంటూ ఆమె వెనకే తిరుగుతూ అడిగారు రఘువరన్. ఏమీ లేదు, ఊరికే అన్నది భావంగా. ఏమిటో ఈరోజు అలకలో ఉన్న రాణిగారు అంటూ వెనక నుంచి వెళ్ళి కౌగలించుకున్నాడు. అలకేం లేదు, కొంచెం పని త్వరగా చేసుకుని బజారు వెళ్దామని అన్నది. ఏమిటో బజారు పని అన్నాడు ఆ మెడ వంపుల్లో ముద్దు పెడుతూ. అబ్బా ఉండండి, నేను త్వరగా పని చేసుకుని కాటన్ చీరలు కొనుక్కోవాలని బట్టల షాప్కి వెళ్తున్నానది. హా, నేను లేకుండానా నువ్వు వెళ్ళేది? ఎప్పుడు నేను తోకలా వెనకే ఉండాలిగా అని నవ్వుతూ. ఆ ఎప్పుడు నా వెనకే తోకలాగా నా కొంగు పట్టుకుని ఉంటారా ఏమిటి? మీకు ఎన్ని ఎవ్వరాలు ఉన్నాయో నాకేం తెలుసు. అయినా మీతో నాకేం అవసరం లేదు, మీరు ఇంట్లోనే ఉండండి అని చెప్పి స్నానం చేయడానికి వెళ్ళిపోయింది. ఏమిటి నవీన ఈరోజు కొత్తగా ప్రవర్తిస్తుంది? నాకేమన్నా ఎవ్వరాలు ఉండటం ఏమిటి? ఏమిటో ఈ ఆడవాళ్ళు ఎప్పుడు అర్థం కారనుకుంటూ ఇటు తిరిగి అటు చూసేలోపు నవీన వెంటనే రెడీ హ్యాండ్ బ్యాగ్ తీసుకుని, తలుపు జాగ్రత్తగా వేసుకోండి, అసలే రోజులు బాగోలేదు అనుకుంటూ వెళ్ళిపోయింది నవీన. నవీన ఎందుకింత హడావిడిగా బయటికి వెళ్ళిందో రఘువరన్కి అర్థం కాలేదు. అతను వెంటనే ల్యాప్టాప్లో తన ఆఫీస్ వర్క్ మొదలుపెట్టాడు. నవీన వెళ్ళిన 5 నిమిషాల్లో ఉష తలుపు కొట్టింది. ఏమిటి నువ్వు వెళ్ళలేదా షాప్కి అన్నాడు ఉషను చూసి. వెళ్ళలేదు, ఇక్కడికి రావాలి అని వెళ్ళలేదు అంది. అదేంటి ఇక్కడికి రావటం ఏంటి, ఇద్దరు కలిసే వెళ్తారనుకున్నానే అన్నాడు. ఉష ఏం మాట్లాడలేదు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం. ఉష ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండదలుచుకోలేదు. వెంటనే విషయం రఘుకి చెప్పేయాలనుకుంది. రఘు ముందు నిలబడి గట్టిగా ఊపిరి తీసుకుని, రఘు నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు నాకు కావాలి. నవీన కూడా ఇంట్లో లేదు, ఈరోజు నువ్వు నా సొంతం అవ్వాలి రఘు అన్నది రఘుని పట్టుకుని. ఉష తన కోసం తప్పించిపోతుంది అని రఘువరన్ ముందే గ్రహించాడు. మగబుద్ధి ఇట్టే వాసన పసిగట్టేస్తుంది కదా.
తనని కోరి వచ్చిన ఆడదాన్ని వద్దని తోసేస్తే మగాడు కాదు అనుకుంటుందేమో అని రఘువరన్ మనసు ఆలోచనలు సుళ్ళు తిరుగుతున్నాయి. మరో మాట మాట్లాడకుండా ఒక్కసారిగా ఉషని దగ్గరకు తీసుకున్నాడు. ఉష రఘుకి దగ్గరగా వచ్చింది. ఇద్దరి మధ్య నిశ్శబ్దం. గడియార శబ్దం తప్ప ఏం వినిపించడం లేదు. రఘువరన్ మనసు ముందే గ్రహించింది, ఉష ఎందుకు అతనికి ఆకర్షితురాలవుతుంది అని అనిపించింది. రఘువరన్ మాటలు ఉష ఆసక్తిగా వినడం, అతన్ని అదోలా చూడడం అతను ముందే గ్రహించాడు. కోరి వచ్చిన ఆడదాన్ని ఇలాంటి మగవాడు కాదు అని దూరం చేసుకోడు కదా. రెండు చేతుల్లోకి ఉషముఖం పట్టుకుని ముద్దు పెట్టుకోవాలి అని దగ్గరగా వచ్చాడు. రఘువరన్ ఊపిరామె చెంపలను తాకుతుంది. వెచ్చని ఆ శ్వాస మనసులో కోరికలు రేపుతుంది. వెంటనే ఆమె రెండు చేతులు రఘువరన్ నడుము చుట్టేశాయి. అతను తమకంగా కలవరిస్తూ ఆమె పెదవులు అందుకోవాలని పెదవులు ఉబలాట పడుతున్నాయి. ఉష మైకంగా మూసుకుంది. నవీన రూపం కళ్ళ ముందు కనిపించింది. రఘువరన్ మీద నవీనకు ప్రేమ, ఉష స్నేహం మీద నవీనకు ఉన్న నమ్మకం ఉష కళ్ళలో మెదలాయి. అంతే, కళ్ళు తెరిచింది ఉష. ఒక్కసారిగా రఘును దూరంగా తోసేసింది. వద్దు, నాకు నువ్వు వద్దు అంది గట్టిగా ఏడుస్తూ. నా స్నేహం నాకు ముఖ్యం, నా స్నేహం నాకు కావాలి, నా నవీనని నీ మోసం చెయ్యను, చెయ్యలేను అంది ఏడుస్తూ. ఈ తాత్కాలిక ఆకర్షణ 5 నిమిషాల సుఖం కోసం నా జీవితకాలం స్నేహం పాడు చేసుకోను. నేనంటే ఎంత ఇష్టం, ప్రేమ లేకపోతే నేను అడిగిన వెంటనే సరే అని నిన్ను నాకు అప్పచెప్పింది నా స్నేహితురాలు. వజ్రం లాంటి దాని స్నేహం ముందు మన కామం పనికిరాని బండరాయి అయిపోయింది. నన్ను క్షమించు రఘు అన్నది ఏడుస్తూ. దూరంగా ఉన్నప్పుడు ఎన్నో ఆకర్షణలు చుట్టుముడతాయి, కానీ దగ్గరగా నువ్వు నాకు దగ్గరైనప్పుడే నేను చేస్తున్న తప్పేమిటో అర్థమైంది. నిన్ను కేవలం కావాలని కోరుకున్నానే కానీ నాది ప్రేమ కాదు. నిజమైన ప్రేమ అంటే ఏమిటో ఇప్పుడే అర్థమైంది. ఒక్క క్షణం ఆలోచన మన జీవితాన్ని మార్చేసింది. ఒక్క క్షణం చెడు ఆలోచన నన్ను ఇలా చేసింది అని పశ్చాత్తాపడుతూ ఏడుస్తూ మాట్లాడింది ఉష. తలుపు చాటుగా నవీన్ అంతా చూస్తూనే ఉంది. నిన్ను కావాలనుకున్నా కానీ నేను అడిగిన వెంటనే ఏమీ అనకుండా నన్ను నీ దగ్గరకు పంపింది. నీ మోసం చెయ్యలేను, నాకు నువ్వు వద్దు రఘు, వద్దు అని ఎక్కి ఎక్కి ఏడుస్తుంది. నిజమైన స్నేహం, స్వచ్ఛమైన స్నేహం ఎప్పుడూ ఓడిపోదు. నవీనకు తెలుసు భర్త గురించి, ఉష గురించి. వాళ్ళది ఆకర్షణ మాత్రమే అని, ప్రేమ కాదు అని. కళ్ళకి అంటుకున్న చిన్న ఆకర్షణ పోవాలంటే వారికి వారు చేస్తుంది అనుభవంలోకి రావాలి. అప్పుడే మంచి చెడు తెలుస్తుంది. ఉష కోరిక ఒప్పుకొని ఒక చిన్న షాక్ ట్రీట్మెంట్ లాంటిది ఇచ్చింది ఇద్దరికి.
ఇప్పుడు ఇద్దరి మనసులో కల్మషం ఉండదు, స్నేహం మాత్రం ఉంటుంది. ప్రతి మగవాడు ఆకర్షణకు లోనవటం సహజం. అలాగే ప్రతి స్త్రీ కూడా మగాడ ఆకర్షణ స్త్రీ, అది సహజం. దాన్ని తప్పుగా అనుకుని గొడవలు పడి మనసులు చంపుకుని కాపురం పాడు చేసుకుంటే ఎలా? ఒక్కసారి వదిలేస్తే వారికి వారు చేస్తున్న తప్పు తెలుస్తుంది. నవీన భర్తని కొంగు అంచున కట్టుకుని వదిలేసింది. వెళ్ళిన దూరం భర్తను వెళ్ళనిస్తుంది. దారి తప్పి పడిపోతాడంటే కొంగు లాగి నడుముకు చుట్టుకుంటుంది. ఉష ఏడుస్తుంది చిన్నపిల్లలా. నవీన ఏం తెలియనట్లు తలుపు కొట్టింది. రఘు వచ్చి తలుపు తీశాడు. నన్ను క్షమించు, తప్పుగా ఆలోచించాను. బంగారం లాంటి నీ స్నేహం ముందు నేను ఓడిపోయాను అంది ఉష రెండు చేతులు జోడించి. నీలాంటి మనిషి నా స్నేహితురాలని చెప్పుకోవడానికి గర్వంగా ఉంది. నీ ప్రేమ మీద ఆశపడి అడిగాను. నా కోసం నీ ప్రేమని, నీ జీవితాన్ని నాకు ఇచ్చావు. నీ ప్రేమని అపవిత్రం చేసే అర్హత నాకు లేదు. నా ప్రేమ నా భర్తకి పంచితే నా సంసారం కూడా నీ సంసారంలా ఆనందంగా ఉంటుంది అని తెలుసుకున్నాను. మా ఆయనకు ట్రాన్స్ఫర్ అయింది, నైట్కి వెళ్ళిపోతున్నాం. నీ స్నేహం ఎప్పటికీ నాకు కావాలి, నన్ను క్షమించు అని నవీనాన్ని గట్టిగా కౌగులించుకుని వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది ఉష. నవీన ఉషతో ఒక మాట కూడా మాట్లాడలేదు. వెళ్ళిపోతున్న ఉషను చూస్తూ ఉండిపోయింది. ఏమే శ్రీమతి, నన్ను ఉషని ఓ గదిలో వేసి వెళ్ళిపోతావా అన్నాడు రఘువరన్ నడుం మీద చెయ్యి వేసుకుని ఒకవేళ నవీన వైపు చూపిస్తూ. ఎంత ధైర్యం నీకు, నీ మొగుడంటే భయం భక్తి లేదా? నా మీద ప్రయోగాలు చేస్తున్నావా? అమాయకుణ్ణి చేసి నా మీదికి నీ స్నేహితురాల్ని పంపిస్తావా అన్నాడు కొంచెం కోపంగా. ఆ రఘువరన్ అని పేరు పెట్టుకుంటే శ్రీరామచంద్రుడు అనుకున్నాను. మీరు మాత్రం ఏమన్నా తక్కువ ఏమిటి? నేనంతా చూస్తూనే ఉన్నాను. అయినా నా మొగుణ్ణి నా కొంగు కట్టుకున్నా, ఎక్కడికి పోయినా లాగేస్తా అని కొంగు తీసి లోపలికి దింపింది నవీన కొంటెగా రఘువరన్ని చూస్తూ. అయినా శ్రీవారు మంచి ఛాన్స్ ఇస్తే వదిలేశావు ఏమిటబ్బాయి అన్నది రఘు నడుం గిల్లి. రామచంద్ర అని లెంపలు వేసుకున్నాడు ఏమీ ఎరగనట్లు. ఇది సరిపోలేదు, 50 గుంజీలు కూడా తీయాలి అంది నవీన నవ్వుతూ. ఆ బాగుంది అంటూ అమాంతం ఆమెను ఎత్తుకుని బెడ్రూంలోకి తీసుకువెళ్ళాడు. సంసారం ఒక సాగరం, ఎన్నో ఆటుపోట్లు, కష్టసుఖాలు, మంచి చెడు తట్టుకుంటూ సాగాలి. అప్పుడే మన తరాలకు అమ్మ నాన్న, అమ్మమ్మ తాతయ్య, నాన్నమ్మ అని చెప్పుకోవటానికి కుటుంబం ఉంటుంది. భార్య భర్తలు గొడవలకు పోతే అమ్మ ఒక చోట, నాన్న ఒక చోట, పిల్లలు ఒక చోట. భార్య భర్తలు కలిసి ఉండి సర్దుకపోతే జీవితం పూలబాటే. నువ్వు నువ్వుని నిందిస్తే ఓదార్పు అవుతుందా? మీరే చెప్పండి. ఎవరైనా మాటలు నేర్చుకున్నంత సులువుగా మాట్లాడడం నేర్చుకుంటే ఎంత బాగుంటుంది కదా. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.